హాయ్, హలో, నమస్తే, welcome to iDreams. నేను మీ మాధురి. కిడ్నీ స్టోన్స్ ప్రస్తుతం ఎక్కువగా బాధిస్తున్న అంశం. కిడ్నీ స్టోన్స్ అసలు ఎలా ఏర్పడతాయి, ఇవి వస్తే ఎలా కంట్రోల్ చేసుకోవాలి, దీనికి ఎలాంటి మెడిసిన్స్ యూజ్ చేయొచ్చు, లేదంటే హోమ్ రెమెడీస్ ఏమైనా ఉన్నాయా, ఇలాంటివన్నీ కూడా మనకి చెప్పడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ సిఎల్ వెంకట్రావు గారు. ఆయన అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్. కిడ్నీ స్టోన్స్ అనేవి ఇప్పుడు ఒక 25 ఇయర్స్ వాళ్ళకు కూడాను ఈ కిడ్నీ స్టోన్స్ అనేవి కనిపిస్తున్నాయి సార్. అసలు ఈ కిడ్నీ స్టోన్ ఎలా తయారవుతుంది కిడ్నీ లోపల? అంటే మనం బయట నుంచి రాళ్ళు రప్పలు తినం, అయినప్పటికీ కిడ్నీలో రాళ్ళు కనిపిస్తూ ఉన్నాయి అని చెప్పి అంటూ ఉంటారు. అసలు ఈ కిడ్నీలో స్టోన్స్ ఎందుకు లోపల తయారవుతాయి, అసలు వాటిని ఎలా నివారించవచ్చు అంటారు?
కిడ్నీ మూత్రపిండంలో రాళ్ళు ఏర్పడటానికి ప్రధాన కారణం మనం మంచినీళ్ళు తక్కువ తాగటం. చాలామంది టిఫిన్ చేసేటప్పుడు మంచినీళ్ళు తాగుతారు, మధ్యాహ్న భోజనం, రాత్రి భోజనం, ఏదైనా మధ్యలో ఏదైనా టిఫిన్ చేస్తే తాగుతారు. అలా కాకుండా మధ్య మధ్యలో గంటకు ఒకసారి దప్పిక అయినా కాకపోయినా వర్షాకాలము శీతాకాలంలో కనీసం 3 లీటర్ల మంచినీరు, వేసవి కాలంలో 3 నుంచి 5 లీటర్ల నీళ్లు. మన టేబుల్ మీద ఎప్పుడూ నీళ్లు ఉండాలి, వాటర్ బాటిల్ ఉండాలి. పూర్వకాలము ట్రాక్టర్లు లారీలకి రేడియేటర్ అని ఉండేది. ఆ రేడియేటర్కి నీళ్లు పోసేవారు ఇంజిన్ కూలింగ్ చేయటానికి. ఇప్పుడు కూలెంట్లు వచ్చినాయి, ద్రవాలు మన ఆయిల్స్ వచ్చినాయి, కూలెంట్ ఆయిల్స్ వచ్చినాయి. అలా మన శరీరాన్ని ఎక్కువ నీళ్లతో ముంచి ఉంచటం ద్వారా ఈ రాళ్ళు ఏర్పడవు. ఎందుకంటే మంచినీళ్ళు ఎక్కువ తాగితే రక్తం పల్చగా ఉంటుంది. రక్తం పల్చగా ఉంటుంది, మూత్ర విసర్జన అధికంగా జరుగుతుంది. ఈ నీళ్లు తక్కువ తాగితే రక్తం చిక్కబడిపోతుంది, మూత్రం కూడా చిక్కబడిపోతుంది. కొంతమంది మంచినీళ్ళు తక్కువ తాగితే మూత్ర విసర్జనప్పుడు మంట చురుకు కూడా ఉంటుంది. ఆ మంట చురుకు నీళ్ళు ఎక్కువ తాగితే పోతుంది. కనుక మనం విధిగా మంచినీళ్ళు ఎక్కువ తాగటం అలవాటు చేసుకోవాలి. ఇప్పుడు మనం అందరం కూడా 20 లీటర్ల can RO water తాగుతున్నాం. ఆర్ఓ వాటర్ బదులుగా ఆల్కలైన్ వాటర్ అని క్షారపూరితమైన వాటర్, మంచినీరుగా ఆల్కలైన్ వాటర్ అది వాడటం వల్ల ఈ కిడ్నీలో రాళ్ళు ఏర్పడకుండా కాపాడచ్చు, ఏర్పడిన రాళ్ళు కూడా కరిగిపోయేలా చేయొచ్చు.
ఈ మూత్రపిండంలో రాళ్ళు ఈ మధ్యకాలంలో మనం ఎక్కువ గమనిస్తున్నాం. ఎందుకంటే మేము ఎంబీబీఎస్ విద్యార్థి దశలో ఉన్నప్పుడు ఈ అల్ట్రాసౌండ్ స్కానింగ్ మిషనే లేదు. అల్ట్రాసౌండ్ స్కానింగ్ మిషన్ కనుగొన్న తర్వాత, అది వినియోగంలోకి వచ్చిన తర్వాత మనం ఎవరికి కడుపు నొప్పి వచ్చినా, ఏ రకమైన కడుపు నొప్పి వచ్చినా ఏదో ట్యాబ్లెట్ ఇంజెక్షన్తో సరిపెట్టకుండా తప్పనిసరిగా మరుసటి రోజు అల్ట్రాసౌండ్ స్కానింగ్ పరీక్ష చేయించుకోవాలి. గతంలో అల్ట్రాసౌండ్ స్కానింగ్ అందుబాటులో లేని కారణం వల్ల ఇవి కనపడేవి కాదు. ఎక్స్రే తీస్తే కనపడవు, ఎక్స్రేలో రాయి కనపడదు, స్కానింగే చేయాలి. ఈ అల్ట్రాసౌండ్ స్కానింగ్ అనేది ధ్వని తరంగాలను వినియోగించే చేసే స్కాను. వందల సార్లు వేల సార్లు చేయించినా దీంట్లో ఏమీ రేడియేషన్ ఉండదు కనుక ఇది సురక్షితమైనది కనుక చేయించుకోవటం వల్ల ఎటువంటి నష్టం లేదు. ఈ మూత్రపిండంలో రాళ్ళు ఉంటే విశేషం ఏంటంటే కడుపు నొప్పి రాదు, నడుము నొప్పి వస్తుంది. ఈ నడుము నొప్పి వెనక పక్క ఒక పక్క నడుము సెంటర్లో రాదు, ఓ పక్క వస్తుంది. ఓ నడుము పక్కన నొప్పి మొదలై అక్కడి నుంచి ప్రారంభించి నడుము నుంచి పొట్టలోకి, అక్కడి నుంచి గజ్జల్లోకి వచ్చి మగవారికైతే వృషణాలు గోలీకాయల వరకు నొప్పి వస్తుంది. ఈ మూత్రపిండంలో రాళ్ళు వచ్చిన వాళ్ళు ఇక వాళ్ళ నొప్పి ఎలా ఉంటుందంటే నరకయాతన. మంచం మీద పడి దొర్లుతుంటారు, దొర్లుతూ లేదా బోర్ల పడుకుంటారు, గావు కేకలు పెడతారు. ఈ తీవ్రమైన నొప్పి చూసి ఇంకా అప్పగింతలు మొదలు పెడతారు, నేను చచ్చిపోతున్నాను అని గావు కేకలు పెడుతూ అక్కడ అప్పులు ఉన్నాయి, ఇక్కడ ఇవి ఉన్నాయి, ఇక్కడ ఆస్తులు ఉన్నాయని చెప్పి ఇక నేను చచ్చిపోతున్నాను అయిపోతున్నాను అని చెప్తారు. అంత తీవ్రమైన నొప్పి వస్తుంది ఇది. కనుక ఇది నడుము దగ్గర ప్రారంభం అవటం వల్ల కొంతమంది పాపం తెలవక ఎముకల డాక్టర్ల దగ్గరికి వెళ్తారు. ఎముకల డాక్టర్ల దగ్గరికి వెళ్తే నడుము నొప్పి అని ఎక్స్రేలు తీస్తారు నడుముకి, ఇంకా నడుముకి ఎంఆర్ఐ కూడా చేస్తారు. కనుక మనం ప్రధానంగా గ్రహించవలసిన విషయం ఏంటంటే నడుము పక్కన కుడి పక్కన కానీ ఎడమ పక్కన కానీ ప్రారంభమై పొట్టలోకి వెళ్తుంది. కొంతమందికి పొట్టలోకి వెళ్ళదు, నడుము పక్కనే ఉంటుంది. ఈ రాళ్ళు ఒక పక్కకి పరిమితం అవ్వచ్చు, రెండు పక్కలు కూడా ఉండొచ్చు. ఒకసారి వచ్చి తగ్గిన తర్వాత మళ్ళీ కూడా వస్తుంటాయి.
ఈ రాళ్ళు వచ్చినప్పుడు నొప్పితో పాటు వికారము, వాంతి కూడా ఉంటుంది. కొంతమందికి రాళ్ళు ఉండటం వల్ల తరచుగా జ్వరము, చలి జ్వరం, మలేరియా జ్వరం ఎలా ఉంటుందో అలాంటి జ్వరం వస్తుంది. మూత్ర విసర్జన సమయంలో మంట, నొప్పి. కొద్దిమందికి ఈ మూత్రపిండములో, మూత్రనాళములో రాళ్ళు ఉండటం వల్ల మూత్రము రంగు ఇటుక రాయి రంగులో కానీ కొన్ని సందర్భాల్లో రక్తమే పడుతుంటుంది. ఈ రక్తము రాయి వల్ల, ఆ రాపిడి వల్ల పడుతూ ఉంటుంది. ఈ రాయిని మనం ప్రతి రాయిని ఆపరేషన్ చేయవలసిన అవసరం లేదు. 9 మిల్లీమీటర్ల కంటే తక్కువ సైజు ఉన్న రాయి ఆటోమేటిక్గా దానంతరికదే తగ్గిపోయే గుణమున్నదని వైద్య పరిశోధనలో వెల్లడించారు. కనుక 9 ఇప్పుడు మనకి స్కానింగ్ చేసినప్పుడు సైజ్ ఇస్తారు, ఎన్ని రాళ్ళు ఉన్నాయి, ఆ రాళ్ల సైజులు కూడా ఇస్తారు. కనుక 9 మిల్లీమీటర్ల కంటే సైజు తక్కువ ఉంటే ఎట్టి పరిస్థితుల్లో ఆపరేషన్ కానీ ఇంకా ఏ చికిత్సలు కానీ అవసరం లేదు. మంచినీళ్ళు తాగితే దానంతటికవే వెళ్ళిపోతాయి. కొంతమంది ఒక అపోహ ఉన్నది, ఇది పక్కవాడికి కూడా చెప్తుంటారు, రాళ్ళు ఉంటే బీరు తాగరా, బీరు తాగితే అవి వెళ్ళిపోతాయని. బీరు తాగకూడదు. బీర్ అనేది దీనికి చికిత్స కాదు. మూత్రపిండంలో రాళ్ళు కరగటానికి ఆయుర్వేద వైద్య విధానంలో చక్కటి మందులున్నాయి. గ్రామాల్లో మూత్రపిండాల పనితీరు మెరుగుపరచడానికి తెల్ల గల్జేరు అనే మొక్క ఉంటుంది. ఆకులు నవిలేయమంటారు, లేదా ఆకుని ఉండజేసి పసరు ఉండజేసి ఆ ఉండలు తినమంటారు. తెల్ల గల్జేరు నుంచి తయారు చేసే ఆయుర్వేద మందు ఒకటి ఉంది, దాని పేరు పునర్నవ. పునర్నవ మూత్రపిండాల యొక్క పనితీరుని మెరుగుపరుస్తుంది. అదే కాకుండా రాళ్లను పగలగొట్టడానికి అలోపతి డాక్టర్లు కూడా అందరూ వాడే మందు ఒకటి ఉంది, దాన్ని సిస్టోన్ అంటారు. సిస్టోన్ అనేది హిమాలయ కంపెనీ వాళ్ళు తయారు చేస్తారు. ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, రాత్రి ఒకటి, ఒక 2 నుంచి 3 నెలలు వాడితే రాళ్ళు కరిగిపోతాయి, రాళ్ల సైజు పగులుతాయి. అవే కాకుండా నీరి అని NEERI టాబ్లెట్లు ఉన్నాయి. ఇది ఉదయం ఒకటి, రాత్రి ఒకటి, ఒక 3 నెలల పాటు. ఈ నీరి అనే ట్యాబ్లెట్లు AIMIL అనే కంపెనీ వాళ్ళు తయారు చేస్తారు. దాంతో రాళ్ళు పగిలిపోతాయి, పెద్దగా ఉన్న రాయి పగిలి ముక్కలైపోయి బయటకు వస్తాయి. అయితే ఈ మూత్రపిండంలో రాళ్ళున్న ప్రతి ఒక్కరూ కూడా రక్తములో క్రియాటిన్ అనే రక్త పరీక్ష చేయించాలి.
సాధారణంగా ఈ క్రియాటినిన్ 1.2 కంటే తక్కువ ఉండాలి. ఇది ఎక్కువ ఉంటే అది కొన్ని ఇబ్బందులకు దారితీస్తుంది. ఆ క్రియాటినిన్ పెరిగినప్పుడు పునర్నవ ట్యాబ్లెట్లు ఉదయము రాత్రి 3 నెలలు, దాంతోపాటు ఈ క్రియాటినిన్ని సాధారణ స్థితికి తగ్గించడానికి మరొక మందు అందుబాటులోకి వచ్చింది. రాళ్లను పగలగొట్టడానికి నీరి, క్రియాటినిన్ తగ్గించడానికి నీరి కేఎఫ్టి. ఇదే కంపెనీ వాళ్ళు AIMIL అనే కంపెనీ వాళ్ళు తయారు చేస్తారు. దీన్ని ఉదయం ఒక స్పూను, మధ్యాహ్నం ఒక స్పూను, రాత్రి ఒక స్పూను. మూత్రపిండాల్లో రాళ్ళు కొంతకాలం ఉండటం వల్ల ఈ క్రియాటినిన్ పెరిగితే ఈ నీరి కేఎఫ్టి 3 నెలలు వాడితే మళ్ళీ క్రియాటినిన్ సాధారణ స్థితికి వస్తుంది. ఎవరైనా వేరే కారణాల వల్ల కూడా క్రియాటినిన్ పెరిగి ఇప్పటికే డయాలసిస్ చేయించుకుంటున్న వారు కూడా నీరి కేఎఫ్టి దీంతోపాటు పునర్నవ ట్యాబ్లెట్లు వాడితే క్రమంగా క్రియాటినిన్ తగ్గుముఖం పడుతుంది. మీ మూత్రపిండాల డాక్టరు, నెఫ్రాలజిస్టు ఆయన చెప్పిన మందులతో పాటు ఈ పునర్నవ నీరి కేఎఫ్టి కూడా వాడచ్చు. ఈ పునర్నవ గురించి, నీరి కేఎఫ్టి గురించి మూత్రపిండాల డాక్టర్లు, నెఫ్రాలజీ సూపర్ స్పెషలిస్టులకు అవగాహన లేని కారణం వల్ల ఇవి వాడద్దు వాడద్దు, వీటి గురించి వీటి పనిచేయవు అని చెప్తారు వాళ్ళు. వాళ్ళకి అవగాహన లేని కారణం వల్ల వాళ్ళకి చెప్పవలసిన అవసరం లేదు. పునర్నవ నీరి కేఎఫ్టి వాడటం వల్ల ఎటువంటి అనర్థాలు లేవు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇవి ఇంగ్లీష్ మందులతో రియాక్షన్లు రావు. కనుక నెఫ్రాలజీ డాక్టర్కి చెప్పకపోయినా ఈ నీరి కేఎఫ్టి అలాగే పునర్నవ వాడి చాలామంది మూత్రపిండాల రోగులు ఎంతో ఉపశమనాన్ని పొందారు. నేను ఒక ఇంగ్లీష్ వైద్యుడిగా FRCS చదివి మరి డయాలసిస్ గురించి, ఇంగ్లీషు మందుల గురించి అవగాహన ఉండి పునర్నవ నీరి కేఎఫ్టి అనేక మందితో వాడించటం వల్ల చక్కగా క్రియాటినిన్ అనేది తగ్గుముఖం పట్టడం, డయాలసిస్ అవసరం లేకుండా పోవటం, మూత్రపిండాల మార్పిడి చికిత్స అవసరం లేకుండా పోవటం అనేది విశేషం. ఈ మూత్రపిండాల్లో రాళ్ళు ఉన్నవాళ్ళు కొంచెం ఆహార నియమాలు పాటించాలి.
ఓకే, అంటే ఆహార నియమాలు అంటే నేను విన్నాను సార్, పాలకూర టమాటోతో కలిపి తింటే కిడ్నీలో రాళ్ళు వస్తూ ఉంటాయని. అది నార్మల్ పర్సన్స్ తిన్నా అలానే వస్తూ ఉంటాయా, లేకపోతే ఈ కిడ్నీ వ్యాధిగ్రస్తులకు మాత్రమే ఇది వర్తిస్తుందంటారా?
మనం పాలకూర, టమాటా ఎంత తిన్నా రాళ్ళు ఏర్పడవు.
ఓకే.
కాకపోతే రాయి ఉన్నవాళ్ళు పాలకూర, టమాటా పరిమితంగా తినాలి.
ఓకే.
అంతేగాని మీకు అపోహొద్దు, మీరు రోజు కేజీ టమోటాలు తిన్నా, రోజు పాలకూర తిన్నా మూత్రపిండాలు రావు, రాళ్ళు రావు.
రాళ్ళు రావు.
కానీ రాళ్ళు ఉన్న వాళ్ళు వీటిని ఎంత తగ్గించి తింటే అంత మంచిది.
ఓకే.
కనుక వీటితో పాటు మంచినీళ్ళు అధికంగా తాగాలి. ఈ మంచినీళ్ళు అనేది చాలా కీలకం. కొంతమందికి కాలు బొటనవేలు నొప్పి ఉంటుంది, వాపు, నొప్పి, ఎర్రగా అవటం, దాన్ని గౌట్ అంటారు. గౌట్ అంటే రక్తంలో యూరిక్ యాసిడ్ పెరుగుతుంది.
ఓకే.
ఆ గౌట్ ఉన్న వాళ్ళకి ఏదైతే రక్తంలో యూరిక్ యాసిడ్ పెరిగిందో అది వచ్చి మూత్రపిండంలో రాయి ఏర్పడుతుంది. మూత్రపిండంలో రాయి ఏర్పడుతుంది కనుక సీరం యూరిక్ యాసిడ్ అనేది నియంత్రించుకోవాలి. దానికి రకరకాల మందులు ఉన్నాయి. ఇప్పుడు కొత్త మందు వచ్చింది యూరిక్ యాసిడ్ నియంత్రణకి, దాన్ని ఫెబు స్టాట్ అంటారు. FEBUSTAT, ఫెబు స్టాట్ 40 మిల్లీగ్రాములు వేస్తే చక్కగా నియంత్రించబడుతుంది. యూరిక్ యాసిడ్ అధికంగా ఉన్నవాళ్ళు పప్పు ధాన్యాలు తక్కువ చేసుకుని తినాలి.
ఓకే.
మాంసము, కోడి మాంసము, చేపలు లాంటివి మాంసాహారం పరిమితంగా తినాలి.
ఓకే.
తినచ్చు కానీ పరిమితంగా తీసుకోవచ్చు. తర్వాత ఈ తరచు ఇవి రెండు పక్కల రాళ్ళు వస్తుంటే వాళ్ళు రక్తంలో కాల్షియం అనేది పరీక్ష చేయించాలి. రక్తంలో కాల్షియం అధికంగా ఉండటానికి గల కారణం ఏంటంటే మెడ ముందు భాగాన థైరాయిడ్ గ్రంథి లోపల 4 చిన్న బుడిపెలు లాంటివి ఉంటాయి. థైరాయిడ్ గ్రంథి లోపల ఉండే 4 బుడిపెలు, పైన 2 కింద 2. ఈ బుడిపెలను పారాథైరాయిడ్ గ్రంథులు అంటారు. ఈ పారాథైరాయిడ్ గ్రంథులలో సమస్య ఉన్నప్పుడు కాల్షియం రక్తములో అధికంగా ఉండటం వల్ల మూత్రపిండంలో రాళ్ళు ఉంటాయి. ఇది కేవలం ఓసారి, 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు, ఎన్నిసార్లు చేసినా మళ్ళీ మళ్ళీ వస్తున్నాయంటే వాళ్ళు కాల్షియం పరీక్ష, పారాథైరాయిడ్ గ్రంథి సంబంధించి ఎండోక్రైనాలజీ సూపర్ స్పెషలిస్ట్ని సంప్రదించవలసి వస్తుంది. కనుక మూత్రపిండంలో రాళ్ళు అనేది చాలా సహజ సిద్ధం. ఇవి వర్షాకాలము, శీతాకాలం కంటే కూడా వేసవి కాలంలో ఎక్కువ బయటపడతాయి.
ఓకే.
ఎందుకంటే వేసవి కాలంలో చెమట ఎక్కువ పడుతుంది, రక్తం చిక్కబడుతుంది, మూత్ర విసర్జన తగ్గుతుంది, మూత్రము కూడా చిక్కబడుతుంది. అందువల్ల వేసవిలో ఆ వర్షాకాలంలో శీతాకాలంలో ఏర్పడి ఉండొచ్చు రాయి, కానీ దాన్ని బయటపడటం లక్షణాలు, నొప్పి అవన్నీ కూడా వేసవి కాలంలో బయటపడతాయి. ముఖ్యంగా ఎండలో తిరిగేవాళ్ళు, బైక్ మీద ఎక్కువగా తిరుగుతున్న వాళ్ళు, భవన నిర్మాణ కార్మికులు, రోడ్డు నిర్మాణ కార్మికులు, వ్యవసాయ కార్మికులు మంచినీరు అధికంగా తాగటం, అవసరం ఉన్నా లేకపోయినా, దప్పిక ఉన్నా లేకపోయినా గంట గంటకు మంచినీళ్ళు తాగితే అసలు మూత్రపిండంలో రాళ్లే ఏర్పడకుండా మనం నివారించుకోవచ్చు.
Okay sir, thank you, thank you very much. చూసారు కదా, మూత్రపిండాల్లో రాళ్ళు అనేవి తగ్గించుకోవాలి అంటే తరచుగా నీళ్లు తాగాలి. నీళ్లు ఎంత తాగితే మనం ఆ మూత్రపిండాల్లో రాళ్ళు అంతవరకు మనం కంట్రోల్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. మరొక అంశంతో మీ ముందుకు వస్తాం. Stay with us.